నరసరావుపేట పట్టణంలో ఊపందుకున్న చేరికలు. టీడీపీలోకి చేరడానికి క్యూ కట్టిన వైసీపీ శ్రేణులు కండువా కప్పి సాదరంగా ఆహ్వానిస్తున్న నరసరావుపేట ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద బాబు. అన్నారం గ్రామం నుంచి వైసీపీ నాయకుడు తాళ్లపనేని భుజంగరావు ఆధ్వర్యంలో 200 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరిక. అబద్ధాల పార్టీలో ఉండి దగాపడ్డాం, అభివృద్ధి చేసే టీడీపీలోకి రావడం సంతోషంగా ఉందన్న కొత్తగా చేరిన కార్యకర్తలు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద బాబు గెలుపుకు మా సర్వం ఒడ్డుతాం. నేడు మాతో మొదలైన వ్యతిరేకత గోపిరెడ్డి ఓటమితో అంతమవుతుంది. కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర కార్యదర్శి గోనుగుంట్ల కోటేశ్వరరావు.
Hello AP, hello AP, hello AP. కొత్త కొత్తలాడే పసుపు రక్తంతో తెలుగుదేశం పార్టీ
కాకుండా చేశాడు. ఆ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడంటే, నేను బటన్ నొక్కాను, 50 సార్లు నొక్కాను, నాకు 2 సార్లు మీరు బటన్ నొక్కండి అన్నాడు జగన్మోహన్ రెడ్డి.
చేరుతున్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ హర్షధ్వానాల మధ్య వాళ్ళందరికీ ఆనందం తెలియజేస్తున్నారు. జై తెలుగుదేశం, జై జై తెలుగు.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి అన్నారం గ్రామం తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ జోహార్ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ జిందాబాద్ చంద్రబాబు గారి నాయకత్వం జోహార్ డాక్టర్ కోడెల జిందాబాద్ తెలుగుదేశం పార్టీ జిందాబాద్ చంద్రబాబు గారి నాయకత్వం. నరసరావుపేట కాబోయే ఎమ్మెల్యే నాయకత్వం వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి అన్నారం గ్రామం తెలుగుదేశం పార్టీ.
అదే లేదా ఇంతవరకు ఆపుదాము. కండాలు వేయించుకున్న వాళ్ళందరూ దయచేసి కొద్దిగా వెనక నిలబడవలసిందిగా కోరుచున్నాం. గ్రూప్ ఫోటో తీద్దాం. కండాలు వేయించుకున్న అందరూ స్టేజ్ మీద కొంచెం వెనక్కి రావాల్సిందిగా కోరుచున్నాం, ప్లీజ్.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
పోలిపోగు మహేష్, పోలిపోగు వెంకయ్య, పోలిపోగు అచ్చయ్య, పోలిపోగు సిలోమోను, పోలిపోగు బాబు, పోలిపోగు వెంకయ్య, పారి నాని, గాలి చైనా బసవయ్య, గాలి బాలి, గాలి సాంబశివ. అరవింద బాబు గారు
భుజంగరావు గారికి స్వాగతం. పార్టీలోకి కరతాళ ధ్వనులతో స్వాగతం పలకాలి.
తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తున్నాం.
అందరూ పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
తర్వాత తలపనేని రాఘవయ్య, తలపనేని రాఘవయ్య, రావాలి. వీళ్ళందరికీ తెలుగుదేశం పార్టీలోకి.
వైసీపీ రావడం కారణం ఏంటంటే 5 సంవత్సరాలు మా గ్రామానికి ఏమీ పని చేయలేదు, అసలు అభివృద్ధి లేదు. వాటర్ ముందు ముఖ్యం, అసలు వాటర్ లేదు, సైడ్ కాళ్ళు లేవు, ఏమైనా అడిగితే ఏమీ లేవు, మా కాడ ఏముంది మాకు ఈటానికి అని చెప్పాను. దోసుకోవటం వాళ్ళు దాచుకోవటం సరిపోతుంది కానీ మాకు ఏం చేయలే. అందుకని నేను మా వాళ్ళందరికీ అబ్బాయి ఇది పరిస్థితి, ఇది మనం చంద్రబాబు నమ్ముకుంటే మనకి పనులు చేస్తాడు, మనందరం చేద్దామని చెప్పంటే అందరూ నీ ఇష్టమే నీ ఇష్టమే అని చెప్పి అందరూ నాకు సహకరించారు. వాళ్ళకి నేను దాన్ని చేస్తున్నాను.
వాళ్ళ రొంపిచర్ల మండలం అన్నారం గ్రామంలో ఒక పండుగ వాతావరణం నెలకొంది. మరి ఈ కార్యక్రమానికి తలపనేని భుజంగరావు గారు ఒక సీనియర్ నాయకుడు, వారు వైసీపీ నుంచి 300 కుటుంబాలతోటి వాళ్ళ పార్టీలో టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు వారి మాటగా భుజంగరావు గారికి వారి మిత్ర బృందానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. మేమందరం కూడా ఎవరైతే పార్టీలో సగౌరవంగా మేము ఆహ్వానించుకున్నామో వారందరూ కూడా అండగా ఉంటామో, అదేవిధంగా వారిని కూడా పార్టీకి అండగా ఉండమని నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు గారు తెలియజేయటం అయింది. కాబట్టి మరి తలపనేని భుజంగరావు గారికి, అదేవిధంగా వారు వాళ్ళ అబ్బాయి కానీ రాగయ్య, అదేవిధంగా మరి దాదాపు 200 కుటుంబాలు ఎస్టీ, ఎస్సీ, బీసీ కుటుంబాలు ఈ పార్టీలో చేరినందుకు మరి మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము. నిజంగా ఇవాళ అన్నారం గ్రామంలో చాలా పండుగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఇవాళ వీళ్ళందరూ కూడా ఎందుకు చేరారని మీడియా వాళ్ళు ప్రశ్నించవచ్చు. మరి వైసీపీ ప్రభుత్వంలో 5 ఏళ్లుగా ఈ అవినీతి కానీ, దుర్మార్గాలు కానీ, అక్రమ కేసులు ఇవన్నీ కూడా భరించలేక వైసీపీలో ఉండి కూడా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి దూరంగా ఇవాళ టీడీపీ పార్టీలోకి వచ్చారంటే రేపు రాబోయే కాలంలో ఒక నీతి నిజాయితీ ఉన్న ప్రభుత్వం రాబోతుంది. అదే ఉమ్మడి ప్రభుత్వం, టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా పురంధరేశ్వరి గారు బీజేపీ, వీళ్ళందరూ కూడా ముగ్గురు కూడా ఒకటే ఆలోచన, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, అవినీతి ప్రభుత్వాన్ని, దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. పరిపాలన జాతకాన్ని ముఖ్యమంత్రి, అదేవిధంగా 16 నెలలు జైల్లో ఉన్న ఒక దొంగ ముఖ్యమంత్రి వాళ్ళ పరిపాలన చేస్తుంటే వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా పాడైపోయినాయి. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా ఈ వ్యవస్థలను బాగు చేసుకోవాలి. ఈ వ్యవస్థలను బాగు చేసుకోవాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం రావాలి. ఆ విధంగా వచ్చినప్పుడే ప్రతి వ్యవస్థని మనం బాగు చేసుకోగలుగుతాం, రైతు వ్యవస్థను బాగు చేసుకోగలుగుతాము. అదేవిధంగా యువకులకి ఉద్యోగాలు రావాలంటే మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ రావాలి, ఉమ్మడి ప్రభుత్వం రావాలి. మహిళలకు రక్షణ కావాలన్నా, బీసీ డిక్లరేషన్ రావాలన్నా, మరి కళలకు రెక్కలు రావాలన్నా కానీ వీటన్నిటి కూడా కారణాలు మన టీడీపీ గవర్నమెంట్ ఉమ్మడి ప్రభుత్వం వస్తుంది. ఇవన్నీ కూడా కళలు సాకారం అవుతాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీకి మరి చాలామంది వాళ్ళు ఆకర్షితులు అవుతున్నారు కాబట్టి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు, కాపు వర్గాలు కానీ వ్యాపారస్తులు ఇవాళ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాల్లో మా తెలుగుదేశం పార్టీకి జాయిన్ అయినందుకు తలపనేని భుజంగరావు గారికి, అదేవిధంగా వాళ్ళ అబ్బాయి రాఘవయ్య గారికి, అదేవిధంగా వాళ్ళు 300 కుటుంబాలను మళ్ళీ జాయిన్ చేశారు ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ. నిజంగా వారికి మా శిరసు వంచి నమస్సుమాలు తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి మాటగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పూర్తిగా వారు మా పార్టీకి అండగా ఉండాలి, వారికి మేము తోడు నీడగా ఉంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.